అందరికీ శుభములను తెలియజేస్తున్నాను. సిఎస్ఐ ఆల్మానిక ప్రకారము ఈరోజు మన యొక్క అంశము వృద్ధుల యోగక్షేమములను చూచుకొనుట అనేటువంటి అంశాన్ని ఈరోజు మనము ధ్యానిస్తున్నాం. వృద్ధుల యోగ క్షేమములను తెలుసుకొనుట, వృద్ధులను మనము గౌరవించటం అనగా మనకు తెలియకుండానే మనం వృద్ధులం అవుతాం. మనకు తెలియకుండానే మన యొక్క శరీర అవయవాలలో మార్పులు అనేటివి సంభవించడము, మన శరీరము ముడత పడడము అనేది జరుగుతూ ఉంది. ఒక గ్రామంలో పాత ఇనుప సామాన్ కొనేటువంటి వ్యక్తి వచ్చి పాత ఇనుప సామాను కొంటాం, పాత ఇనుప సామాను కొంటాం అని చెప్పేసి ఆ ఊరి వాడలో తిరుగుతూ ఉన్నాడట. ఒక కుటుంబంలో ఒక చిన్న బాలుడు అది విని వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి, డాడీ డాడీ పాత ఇనుప సామాను కొంటాం, పాత ఇనుప సామాను కొంటాం అంటున్నారు, పాత ఇనుప సామాను అంటే ఏంటి డాడీ అని అడిగిండట. అంటే వాళ్ళ తండ్రి ఏం చెప్పిండట, కొడుకా పాత ఇనుప సామాన్ అంటే మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు వాడి కొని అవి పాడిన తర్వాత తిరిగి మూలకేస్తాము కదా, అలా మూలకేసినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని వెళ్ళి అమ్మితే మనకు డబ్బులు ఇస్తారు వాళ్ళు అని చెప్పిండట. అయితే ఆ బాబు అన్నాడట, డాడీ డాడీ మరి మన తాత కూడా మూలకున్నాడు కదా పాతబడి, మరి మన తాతను కూడా వేద్దాము, వేస్తే ఆ డబ్బులు వస్తాయేమో అని చెప్పేసి అన్నారట. అంటే చూడండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే ఈ రోజుల్లో ఎలా ఉన్నారు అనేది సమాజము మనం చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. వృద్ధులను చాలా చిన్న చూపు చూడడం అనేది ఈ లోకములో జరగడము, మన కుటుంబాలలో ఏ విధంగా వెలివేస్తున్నారు, ఏ విధంగా అసహించుకుంటున్నారు, ఏ విధంగా నిర్లక్ష్య ధోరణి వైఖరి కలిగి ఉన్నారు అనే విషయాలు మనం చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. మనము సువార్త పాఠాన్ని మనం చూస్తే ఒక వృద్ధుడు మనకు కనపడుతున్నాడు. అతను ఎవరు అంటే సీమియోను అన్నటువంటి వ్యక్తి ఒక వృద్ధుడు. అతను భక్తిపరుడు మరియు నీతిమంతుడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. కనుక అతనికి పరిశుద్ధాత్మ ఏమి తెలియజేసింది అంటే, నీవు క్రీస్తును చూసేంత వరకు చనిపోవు అని పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా అతను పొందుకున్నాడు. ఆ ప్రేరేపణ బట్టి అనుకోని విధంగా యెరూషలేము దేవాలయమునకు సీమోను ఒకేసారి వచ్చిండు. అదే విధముగా యోసేపు అలాగే తల్లి అయిన మరియా యేసు ప్రభువుని, చిన్నారి యేసు ప్రభువుని ఎత్తుకొని వారు అదే యెరూషలేము దేవాలయానికి వారు వచ్చారు. ఆ వచ్చినటువంటి సమయంలో వారిద్దరు కూడా ఎదురుపడినారు. ఆ ఎదురుపడినటువంటి సమయంలో సీమియోను ఆ యొక్క చిన్నారి యేసయ్యను తన యొక్క చేతిలోకి తీసుకొని, నాదా, ఇప్పుడు నీవు నన్ను సమాధానముతో పోనిచుచున్నావు అన్నాడు. నాదా అంటే మాస్టర్, యజమానుడా అని అర్థము. యజమానుడా, ఇదిగో నీవు నన్ను ఇప్పుడు సమాధానముతో పోనుచుచున్నావు. ఎందుకంటే నేను దేని కొరకైతే నిరీక్షణ కలిగి ఉన్నానో, దేని కొరకైతే ఎదురు చూస్తూ ఉన్నానో దానిని ఇప్పుడు నా కన్నులారా నేను చూచితిని అని చెప్పేసి అక్కడ పలుకుతున్నాడు. పలికి యేసు ప్రభు గురించి ప్రవచనం పలికాడు. ఈయన ఒక వివాదాస్పద గుర్తుగా ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు అనేక మందిని మరి పడగొట్టుటకును తిరిగి నిర్మించుటకును ఒక వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఉన్నాడు. అనేక మంది యొక్క హృదయాలను మరి బయలుపరుస్తాడు, అనేక మందిని పడగొడతాడు, అనేక మందిని లేపుతాడు. ఒక వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు అని చెప్పేసి అక్కడ పలుకుతూ మరియను చూసి ఏమంటున్నాడు అంటే, ఇదిగో నీ హృదయము ఒక ఖడ్గము దూసుకొని పోనున్నది అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. అంటే హృదయము ఖడ్గము దూసుకొని పోవడం అంటే తల్లి.